భగవద్బంధువులందరికీ నమస్సుమాంజలి. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏమంటే కనుక, మనకి అతీతమైన ఆదిపర శివుడు స్వరూపము సాక్షాత్కారంగా దక్షిణామూర్తి గురువు అన్నిట్లో ప్రప్రథమైంది, అన్నిట్లో కూడా విశేషమైంది, చాలా శ్రేయస్కరమైంది గురు అనుగ్రహము. గురు అనుగ్రహం ఉంటే కనుక మనం ఎలాంటి విజయాన్నైనా కూడా సాధించవచ్చు. గురువు లేని విద్య ఎప్పటికి కూడా అనుకూలంగా ఉండదు. అందులో మనకి సృష్టి ఆరంభించినప్పటి నుంచి దక్షిణామూర్తి గురువు. దక్షిణామూర్తికి ఎవరైతే గురువారం నాడు పూజ జరిపిస్తూ ఉంటారో చాలా చాలా శ్రేయస్కరమైంది, పవిత్రమైంది. అందులో శనగలు అంటే కనుక దక్షిణామూర్తికి చాలా చాలా ప్రీతికరమైనది. అంతేకాకుండా ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏమంటే కనుక, విద్యార్థులు, మొట్టమొదటిగా విద్యార్థులు విద్య నేర్చుకునే వాళ్ళు చాలామంది మర్చిపోతూ ఉన్నారు, జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంది. అందువల్ల దక్షిణామూర్తికి ప్రతి గురువారం నాడు బుధవారం నైట్ నానబెట్టి శనగలు నానబెట్టేసి గురువారం నాడు పసుపు కలర్ దారానికి కుచ్చి స్వామివారికి మెడనందు అర్పించిన ధారణ చేసినా కూడా సత్ఫలితము విద్య బుద్ధి లభిస్తూ ఉంది. అంతేకాకుండా గురువుకి పసుపు కలర్ వస్త్రాలన్నా పసుపు కలర్ ప్రసాదాలన్నా చాలా చాలా ప్రీతికరమైంది. కాబట్టి ఎవరికైతే విద్య ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుందో, మర్చిపోతూ ఉంటుందో, ఎంత చదివినా కూడా రాకుండా ఉంటుందో వారు దక్షిణామూర్తికి ఆరాధించండి. దక్షిణామూర్తే కాకుండా కూడా దత్తాత్రేయ స్వామిని, సాయిబాబాను కూడా ఆచరించవచ్చు. విద్యకి గురువు మొట్టమొదట ఇంపార్టెంట్, చాలా చాలా శ్రేయస్కరమైంది. నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.